హాయ్ అండి, నమస్తే. నేను మీరమ్మ. Welcome back to our channel YVL creations. ఈ రోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు పొడి అండి. కరివేపాకు పొడి అంటే చాలా మందికి ఇష్టం ఉండదు. నేను చెప్పినట్టు ఇలా సింపుల్ ప్రాసెస్లో చేయండి, చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు పొడి తినడం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. అవేంటన్నది రెసిపీ చేస్తూ చెప్తాను, మీరు చూస్తూ వినేయండి. ఫస్ట్గా ఒక పాన్ తీసుకుని అందులోకి 2-3 టేబుల్ స్పూన్స్ వరకు జీలకర్రను అయితే డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇక్కడ మనం ఆయిల్ అనేది అసలు యూజ్ చేయకూడదు. ఇలా బాగా మంచి కలర్ వచ్చి స్మెల్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి ఎండుమిర్చిని ఒక 10-12 వరకు తీసుకోండి. మీరు మీ కారం తగ్గట్టు ఎండుమిర్చిని అయితే తీసుకోవచ్చు. ఇక్కడ కొంచెం కారంగానే చేస్తున్నానండి, అందుకే నేను ఎక్కువగా వేసుకున్నాను. ఇవి కూడా డ్రై రోస్ట్ బాగా చేసుకోవాలండి. చూడండి, ఇలా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని వీటిని కూడా ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్లోకి ఉదయాన్నే నేను బాగా శుభ్రం చేసుకుని కరివేపాకు ఒకసారి కడిగేసుకుని ఒకసారి అయితే ఎండలో వేసుకున్నానండి తడి ఆరేంత వరకు. వాటిని అయితే ఇలాగా డ్రై రోస్టే చేసుకోవాలి. ఫ్లేమ్ని స్లోలో పెట్టుకుని ఇలాగా నెమ్మదిగా వేపుకుంటే ఉంటే బాగా క్రంచీగా అయితే వేగుతాయండి. మీకు సౌండ్ కూడా చూపిస్తాను చూడండి. వేగిందా లేదా అని తెలియాలంటే ఇలా ఒక ఆకు తీసుకుని నలిపితే మనకి పొడిలాగా అయితే అవుతుందండి. అలా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే పౌడర్ బాగా వస్తుంది. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఇలా మంచిగా సౌండ్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే కరివేపాకు అయితే మనకి ఫ్రై అయిపోయినట్టేనండి. కరివేపాకు అన్నా ఎండుమిర్చి అన్నా జీలకర్ర అన్నా ఏది ఆయిల్లో వేసుకోకుండా ఇలా డ్రై రోస్ట్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్తో పాటు టేస్ట్ కూడా బాగుంటుందండి. అసలు ఆయిల్ యూజ్ చేయకూడదు ఇందులోకి. ఇలా వన్ బై వన్ స్లోగా మంచిగా వేపేసుకోవాలండి. రోజు అన్నం తినే ముందు ఒక ముద్దలో ఈ కరివేపాకు పొడి వేసుకోవడం వల్ల మీ హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుందండి. అంతేకాకుండా హెయిర్ కూడా మంచిగా బ్లాక్ గా ఉంటుందండి. హెయిర్ ఫాల్ కూడా అవ్వదు. చూసారా, చల్లారిన తర్వాత ఎంత మంచిగా సౌండ్ వస్తున్నాయో. ఇప్పుడు ఇందులోకే ముందుగా వేపు పెట్టుకున్న జీలకర్ర, ఎండుమిర్చిని కూడా వేసుకుని తగినంత సాల్ట్ వేసుకుని ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకుని మెత్తని పౌడర్ లాగా అయితే చేసుకోవాలండి. సాల్ట్ అయితే చూసుకుని వేసుకోండి, ముందే వేసుకుంటే ఎక్కువైపోతుంది. ఎందుకంటే పౌడర్ అంతా అయిన తర్వాత చాలా తక్కువగా ఉంటుంది. ముందు ఇది ఆకైతే ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి చూడండి, ఇలా మెత్తని పౌడర్ కింద అయితే చేసేసుకుంటే సరిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా కరివేపాకు పొడి చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. ఈ పౌడర్ని గ్లాస్ జార్లోకి తీసుకుని 1 మంత్ వరకు నిల్వ ఉంచుకోవచ్చండి.
చూశారు కదండి నా స్టైల్లో కరివేపాకు పొడి ఎలా చేశానో. ఈ పొడిని వేడివేడి అన్నంలోకి ఒక స్పూన్ పొడి వేసుకొని కొంచెం నెయ్యన్నా నూనెన్నా వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you for watching అండి.